ఇటువంటి స్కూల్స్లో మాత్రమే డిసిప్లిన్తో పాటు తెలివితేటలు ఇచ్చి ఒక అద్భుతమైన స్టూడెంట్గా పంపించే స్కూల్లో నిలబడి ఈరోజు నేను మాట్లాడుతున్నాను. నేను గర్వంగా ఫీల్ అవుతాను. That's the beauty of MRMS Mallareddy Memorial School. పిల్లలు, అరే సిటీలో వాడు మనల్ని ప్రోగ్రామ్ పెట్టిస్తున్నాడు లేదు కానీ మారుమూల పల్లెటూరులో ఒక అతను ఆలోచించి నాకు హైయెస్ట్ పే చేస్తూ, మీ దగ్గర నుంచి ఎక్స్ట్రా 100 రూపాయలు తీసుకోకుండా నాకు హైయెస్ట్ పే చేస్తూ ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చారంటే, సార్ ఎక్కడ మార్పు రావాలో నాకు తెలియదు కానీ నా స్కూల్కి వచ్చిన పిల్లలు స్కూల్ బయటికి వెళ్ళే లోపల ఎంత మార్పు చేయాలి అంత మార్పు చేసి నేను పంపించాలని చెప్పి తన పాకెట్లో డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ ఇలాంటి ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నా ఆ జనార్దన్ గారికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. జీవితాంతం. బయట ఎంత దారుణం ఉందో రెండే రెండు సిచ్యువేషన్ అందరినీ నిన్నే పోలీస్ స్టేషన్ నుంచి కౌన్సిలింగ్ ఇప్పించి బయట తీసుకొచ్చాను. అందరూ గాంజాకి, సిగరెట్లకి, మందుకి అలవాటైన బ్యాచ్ వీళ్ళని చెప్పి రోడ్డు మీద బండ్లు దొంగతనాలు చేసి సెకండ్ హ్యాండ్లో బండి అమ్మేసి వచ్చిన డబ్బులు వీళ్ళు షేర్ చేసుకొని నైట్ 1 గంట దాకా పార్టీలు చేసుకొని జడ్జి చేయడం మానేసి ఖచ్చితంగా పొరపాట్లు చేస్తారు. మీ జీవితంలో ఇక్కడ కూర్చున్న పెద్దవాళ్ళు ఉన్నారు. మనం చిన్నప్పటి నుంచి ఒక్క పొరపాటు చేయకుండా ఇక్కడ కూర్చున్నామా? పిల్లల్ని జడ్జ్ చెయ్యొద్దు, జడ్జి మాత్రం చేయొద్దు ఈ రోజు నుంచి.
అయితే అది ఒక రోజు రెండు రోజులు వచ్చేసి ఏదో అట్లా మీటింగ్ లాగా చెప్తే కాదు, ఇది ఒక కోర్స్ లాగా మనం చేద్దాము, ఒక 6 నెలల కోర్స్ లాగా చేద్దామని చెప్పని అన్నారు. సో ఆ కోర్సులో భాగంగా ఇక్కడికి ఆల్రెడీ మనకి ఇప్పుడు సార్ ఇది నాలుగోసారి రావడం ఈ కోర్సులో భాగంగానే. అంతకుముందు ఒకసారి వచ్చారు, అది వేరే విషయం. అది
శంకర్ సార్ పక్క జరగండి.
కాకుండానే ఇది నాలుగోసారి సార్ రావటం. సార్ ఈసారి వస్తూ సార్ ఒక్కలే కాకుండా ఇంకొక సైకాలజిస్ట్, కొంచెం ఫేమస్ సైకాలజిస్ట్ని కూడా తీసుకొని వచ్చారు. ఆ సార్ పిల్లలకి క్లాస్ తీసుకుంటా ఉన్నారు. సో పేరెంట్స్కి మాత్రం ఇది లాస్ట్ టైం లాగా స్పీచ్ లాగా కాకుండా మోస్ట్లీ ఎట్లా ఉంటుందంటే మీ స్పెసిఫిక్గా మీ పిల్లలకి ఏ విధమైన సమస్యలు మీరు ఫేస్ చేస్తున్నారు. ఇంతకుముందు అంటే ఇప్పుడు ఈ మధ్యలో ఇంతకుముందు వచ్చిన 3 సార్లు కూడా పిల్లలు కొన్ని యాక్టివిటీస్ ఇచ్చారు. ఆ యాక్టివిటీస్ ఎలా జరిగినాయి, పిల్లలు ఏమైనా మార్పు వచ్చిందా, ఇంకా రాకపోతే ఎందుకు రాలేదు, వస్తే ఎందుకు వచ్చింది, సో దాని గురించి డిస్కస్ చేద్దామని చెప్పి అన్నారు. అందుకనే చిన్న చిన్న గ్రూప్స్గా పెడదామని చెప్పనే ఉద్దేశంతో అందరినీ ఒకేసారి పిలవచ్చు, అందరినీ ఒకేసారి పిలిచేసి ఒకేసారి మీటింగ్ ఇచ్చేసి గంట గంటన్నరలో మనం క్లోజ్ చేయొచ్చు. దానికన్నా కూడా ఈ విధంగా చిన్న గ్రూప్ తోటి అంటే ఒక 20 మంది, 30 మంది, ఒక 40 మంది గ్రూప్ తోటి మనం మాట్లాడితే ఇంకా మంచి ఎఫెక్టివ్గా ఉంటుంది అని చెప్పి అనే ఉద్దేశంతో సార్ ఇలా ప్లాన్ చేశారు. నేను రాత్రి కూడా నిన్న పొద్దున కూడా అడిగాను, అందరు కలిసి ఒక 100 మంది దాకా ఉంటారు సార్, మన హాల్ అంతా 100 అంటే కూడా లేదు లేదు లేదు, నేను కావాలంటే సాయంత్రం కాదు ఇంకా లేట్ అయినా కూడా నేను ఉంటాను, కానీ అందరినీ ఒకసారి పిలవద్దు, వాళ్ళ యొక్క వయసుకు తగ్గట్టుగానే సమస్యలు ఉంటాయి కాబట్టి వయసుకు తగ్గట్టుగానే మనం వాళ్ళతో మాట్లాడదామని చెప్పి అని అన్నారు. సో ఆ యొక్క దానిలో భాగంగా 9, 10 తరగతుల్ని మనకి ముందు 9:30కి మనకి రమ్మని చెప్పడం జరిగింది. సో కాబట్టి సార్కి ఈ Thank you.
Thank you sir. జై భారత్ అందరికీ. క్లుప్తంగా ఎందుకు నేను సపరేట్, లాస్ట్ టైం నేను 2-3 సార్లు వచ్చాను, మీరే ఎంతమంది వచ్చారు అప్పుడు లాస్ట్ టైం? అప్పుడు మళ్ళీ కూడా చెప్తున్నాను, అప్పుడు ఎందుకు అలా మాట్లాడానంటే జనరల్గా ఉండడానికి అప్పుడు మాట్లాడాను. కానీ ఇప్పుడు 6వ క్లాస్ పిల్లాడి బిహేవియర్ ఒకలాగా ఉంటుంది, 9వ క్లాస్ పిల్లాడి బిహేవియర్ ఒకలాగా ఉంటుంది, అవునా? మొన్న ఈ మధ్య హైదరాబాద్లో ఒక ఇంటర్నేషనల్ స్కూల్, ఆ స్కూల్కి అడ్మిషన్ రావాలంటే మీరు సీఎం చేత ఫోన్ చేయించినా కూడా అడ్మిషన్ ఇవ్వరు. కేటీఆర్ గారు లెటర్ పంపిస్తే ఆయన ముందే ఎవరైతే లెటర్ తీసుకొచ్చారో వాళ్ళ ముందే లెటర్ దించేసి అడ్మిషన్ కావాలంటే అమ్మా నాన్న వచ్చి కూర్చొని పిల్లాడిని ఇంటర్వ్యూ చేశాక మేము అడ్మిషన్ ఇస్తామా, అంత తోపు స్కూల్ అది. ఆనెస్ట్ చెప్పాలంటే నన్ను ఆ స్కూల్ గెస్ట్గా పిలిచారు. 10వ తరగతి విద్యార్థులకి కెరియర్ మీద అవేర్నెస్ కోసం పిలిచారు. 400 మంది పిల్లలు కూర్చున్నారు. 400 మంది పిల్లలు కూర్చొని 40 మంది టీచర్లు చుట్టూ నిలబడుకున్నారు. నేను క్లాస్ స్టార్ట్ చేద్దామన్నది, ప్రిన్సిపల్ గారు పక్కనే ఉన్నారు. స్టార్ట్ చేద్దామంటే 20 నిమిషాలు వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఆ 40 మంది టీచర్లు సరిపోలేదు. పేరు మోసిన స్కూల్ అది, దాంట్లో అడ్మిషన్ రావాలంటే కూడా టైం పడుతుంది. ఒక్కొక్క పిల్లాడికి మేధస్సు ఉంది, తెలివి భయంకరంగా ఉంది, కానీ ఒక్కడికి కూడా లేనిది ఏంటంటే డిసిప్లిన్. 20 నిమిషాలు నేను కంట్రోల్ చేయలేక ఇంక వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయి మైక్ పక్కన పెట్టి నా సైకలాజికల్ ట్రీట్మెంట్లో నీ వల్ల నీ స్కూల్ పరువు ఎలా పోతుంది, అసలు డిసిప్లిన్ అంటే ఏంటని 20 నిమిషాలు నేను క్లాస్ పీకిన తర్వాత మైక్ పెట్టేసి వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళు బతిలాడుకుంటూ వచ్చి సారీ చెప్పి లోపలికి తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు నేను చెప్పాను, నీకు చదువు ఉంది కానీ సంస్కారం లేదు. చదువుండి సంస్కారం లేకపోతే వాడు దేశద్రోహ కంటే ప్రమాదం అని నేను అంటాను. ఒప్పుకుంటారు? చదువుండి డిసిప్లిన్ కానీ ఆ తెలివిని ఎలా యూజ్ చేయాలో తెలియకపోతే వాడు దేశద్రోహ కంటే ప్రమాదం. ఆ రోజు నేను అక్కడ చూశాను. కానీ ఈరోజు ఆనందం కలిగించే విషయం ఏంటంటే సార్, ఇదే స్కూల్కి వచ్చి ఇందాక ప్రేయర్లు నిలబడి మీరు ఎవరైనా ఉన్నారో లేదో తెలియదు, ప్రేయర్లు ఇందా మాట్లాడుతుంటే ఒక్కరైనా మాట్లాడారు, ఒక్క పిల్లాడైనా మాట్లాడారు? ఇక్కడ ఒకవేళ అలాంటి పిల్లలకి తెలివి లేదంటే నేను అడిగే ప్రతి పనిని నాకంటే అద్భుతంగా ఆలోచన చేసుకొని వచ్చిన పిల్లలు ఇక్కడ ఉన్నారు. సిటీల్లో ఉండే స్కూల్స్లో వాడికి తెలివి ఉందని వాడు అనుకుంటున్నాడు, కానీ వ్యక్తికి ఉండాల్సిన రూట్స్లో డిసిప్లిన్ మాత్రం వాళ్ళకి లేదు. ఇటువంటి స్కూల్స్లో మాత్రమే డిసిప్లిన్తో పాటు తెలివితేటలు ఇచ్చి ఒక అద్భుతమైన స్టూడెంట్గా పంపించే స్కూల్లో నిలబడి ఈరోజు నేను మాట్లాడుతున్నాను. నేను గర్వంగా ఫీల్ అవుతాను. That's the beauty of MRMS Mallareddy memorial school. పిల్లలు అంత చక్కగా ఉన్నారు. నేను లాస్ట్ 4 సార్లు నుంచి పిల్లలతో మాట్లాడాను. కాకుంటే ఇంట్లో వచ్చేసరికి ఏమవుద్దంటే మా నాన్నే కదా, మా అమ్మే కదా, మాకు నచ్చినట్టుందాం అని చెప్పి కొద్దిగా అలా ఉంటూ డిస్కనెక్ట్ అవుతారు. ఎందుకు సార్ ఈసారి క్లాస్ వైజ్గా ఎందుకు డివైడ్ చేశారంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా మీ సామెతలు విన్నారా? చంటి పిల్లలే ఉంది, అమ్మమ్మ దగ్గర వదిలేసిన, నాన్నమ్మ దగ్గర వదిలేసిన, టైంకి భోజనం పెట్టేస్తా, టైంకి వాడు ఎలాగో బ్రతికేస్తాడు. 5 ఏళ్ల లోపల పిల్లల్ని చూడడం పెద్ద విషయం కాదని సామెతలు చెప్తున్నాయి. మీరు కరెక్ట్ అన్నది నాకు తెలియదు, మీరు చెప్పాలి పెద్దవాళ్ళు.
అసలు పెంచడంలో కష్టం ఎక్కడ వస్తుంది తెలుసా? ఇప్పుడు మీరు చూస్తే మీ పిల్లల వయసు 9వ 10వ తరగతి. ఇప్పుడు సైకలాజికల్గా, హార్మోనల్గా, బయోలాజికల్ అన్ని చేంజెస్ జరుగుతున్నప్పుడు వాళ్ళకి లేనిపోని కొన్ని కోరికలు కానీ, లేనిపోని కొన్ని యావిగేషన్స్ కానీ, కొన్ని డిస్టర్బెన్స్ వస్తున్నప్పుడు ఒక తల్లిగా తండ్రిగా మీరు ఏం చేస్తే బాగుంటుంది, అసలు మీరే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు? వర్ణిలో ఉండే తల్లిదండ్రులు అందరూ మల్లారెడ్డి మెమోరియల్ స్కూల్లో చదివే తల్లిదండ్రులు పిల్లలతో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఇంకా వాళ్ళతో కనెక్ట్ అవ్వడానికి ఏం చేయాలి? ఇప్పటిదాకా మీరు ఎలా పెంచారో నాకు పెద్ద ప్రాబ్లం లేదు, కానీ ఈ టైం నుంచి వాడు ఇంజనీరింగ్ కానీ గ్రాడ్యుయేషన్ అంటే ఎందుకు సార్ ఈ పదం అంటే 9వ క్లాస్ నుంచి 12వ తరగతి వరకు most unstable age group, most unstable. అస్సలు వాళ్ళకి స్థిత ప్రజ్ఞత ఉండదు. వాడికి ఏంటంటే కొద్దిసేపు ఇది చేస్తా, కొద్దిసేపు ఇది చేస్తా, నాకు ఇది కావాలి అది కావాలని చెప్పి లేనిపోని కోరికలన్నీ కరిగే ఏజ్ ఎక్కడి నుంచి వస్తుందంటే హార్మోనల్ చేంజెస్ వల్ల జరుగుతుంది. ఈ టైంలో ఆ 8వ తరగతి పూర్తయిన దగ్గర నుంచి మళ్ళీ వాడు డిగ్రీయో గ్రాడ్యుయేషన్ అయ్యేంత వరకు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? 10వ తరగతి దాకా వాడు స్టేబుల్ బాగానే ఉంటాడు. ఇంటర్మీడియట్ ఏమవుతుంది? అప్పటిదాకా మీ పిల్లలు ఎంతమంది ఇక్కడ 2వ తరగతి, 3వ తరగతి, మినిమం 5వ తరగతి నుంచి ఇదే స్కూల్లో చదువుతున్న పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఎల్కేజీ నుంచి, అవునా? ఇప్పుడు వాళ్ళకి టీచర్లు అనే భయం ఉంది. ఇప్పుడు వాడికి టీచర్లు అందరికీ తెలుసు, వాడు ఎలా బిహేవ్ చేస్తారు, వాళ్ళు ఎలా మాట్లాడతారని అందరికీ తెలుసు. అందుకే వాళ్ళు చాలా కంట్రోల్గా బ్యాలెన్స్గా ఉంటారు. అస్సలు ప్రమాదం ఎక్కడ ఉంది తెలుసా? 10th అయిపోయిన తర్వాత ఇంటర్లో సెలెక్ట్ అయ్యగానే అక్కడ టీచర్తో అసలు కాంటాక్ట్ ఉండదు. అవునా టీచరా ఉండు విను అంతే, అస్సలు రెస్పెక్ట్ ఉండదు. ఇక్కడ మాత్రం టీచర్లు కనపడితే వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడతారు. ఎందుకు అక్కడ రెస్పెక్ట్ ఇవ్వాలంటే అసలు టీచర్స్కి డిస్కనెక్ట్ అయిపోయింది. అటు టీచర్స్కి డిస్కనెక్ట్ అయిపోయి అటు రాబోయే భవిష్యత్తులో మీకు డిస్కనెక్ట్ అయితే ఇంకా వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తారు? ఈరోజు ఆ కేసులే మళ్ళీ మా దగ్గరికి వస్తారు. అందుకే ఈరోజు మాస్ గ్యాదరింగ్ కాకుండా మీరు ఒక అపాయింట్మెంట్కి వచ్చి మామూలుగా మా దగ్గర అపాయింట్మెంట్ గంట సేపు కలిస్తే మీరు నాకు పే చేసే ఫీజు చాలా ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ ఆయన ఒక గొప్ప ఆలోచనతో ఎవ్వరు చేయండి. నేను ఈరోజు నా ఫ్రెండ్, నా బ్రదర్ సైకాలజిస్ట్, అతన్ని తీసుకుని వస్తున్నాడు. ఏందన్నా ఇంత దూరం ఉందంటే, అరే సిటీలో వాడు మనల్ని ప్రోగ్రామ్ పెట్టిస్తున్నాడు లేదు కానీ మారుమూల పల్లెటూరులో ఒక అతను ఆలోచించి నాకు హైయెస్ట్ పే చేస్తూ, మీ దగ్గర నుంచి ఎక్స్ట్రా 1 రూపీ తీసుకోకుండా నాకు హైయెస్ట్ పే చేస్తూ ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చారంటే, సార్ ఎక్కడ మార్పు రావాలో నాకు తెలియదు కానీ నా స్కూల్కి వచ్చిన పిల్లలు స్కూల్ బయటికి వెళ్ళే లోపల ఎంత మార్పు చేయాలి అంత మార్పు చేసి నేను పంపించాలని చెప్పి తన పాకెట్లో డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ ఇలాంటి ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తున్నా ఆ జనార్దన్ గారికి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. జీవితాంతం. సిటీలో కూడా చేయట్లే. సిటీలో మొక్కుబడిగా ఏం తెలుసా, పేరు కోసం ఒక సెషన్ పెట్టి పంపించేస్తారు, కానీ ఇక్కడ చేస్తున్నారు. అందుకే ఈరోజు సెషన్ మాత్రం నేను ఎక్కువ మాట్లాడడం కంటే ఇప్పుడు సార్ ఇంట్లో అంతా బాగానే ఉంది సార్, మేము చేయాల్సినంత చేస్తున్నాం, కానీ పిల్లలు ఎక్కడో మాతో కనెక్ట్ అయినారా డిస్కనెక్ట్ అయినారా? పిల్లలు
చేసుకోండి, అంతేగాని ఆ లైటింగ్ ఉందంటే నీకు
ఫస్ట్ సెకండ్ క్లాస్ వరకు అన్ని మీతో షేర్ చేసుకున్న వాళ్ళు కొద్దిగా వయసు పెరిగే కొద్దీ వాళ్ళు డిస్కనెక్ట్ అవుతారు. ఇప్పుడు మీతో పిల్లలు కనెక్ట్ అయి ఉన్నారా డిస్కనెక్ట్ అయి ఉన్నారా?
వాడికి నచ్చిన సిచ్యువేషన్, వాడికి అవసరం ఉన్న సిచ్యువేషన్లో మాత్రం అమ్మా నువ్వు అసలు నువ్వు ఎంత మంచిదని తెలుసా, మొన్న వంకాయ కూర వండితే ఎంత బాగుంటావో తెలుసా అని వాడు ఇయ్యాల్సిన బిస్కెట్లన్నీ వేసేస్తాడు. కానీ మీకు అవసరం ఉండి వాడి దగ్గర నుంచి కొత్త విషయాలు, వాడి దగ్గర ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకున్నప్పుడు మాత్రం అమ్మా యాక్చువల్గా ప్రమాదం ఎక్కడ? ఫస్ట్ my sincere request, ఈ రోజు నుంచి నేను ముఖ్యంగా 9, 10వ తరగతి పిల్లల యొక్క పేరెంట్స్కి మాత్రమే చెప్తాను. ఈ రోజు నుంచి రెండు విషయాలు మాత్రం ఖచ్చితంగా చేయండి. రెండు విషయాలు. ఒకటి, పిల్లల్ని జడ్జ్ చెయ్యొద్దు. జడ్జ్ మాత్రం చేయొద్దు ఈ రోజు నుంచి. చిన్నప్పుడు జడ్జ్ చేయండి, నాకే పెద్ద విషయాలు. వాడు సైకిల్ టైర్ పంచర్ చేసుకొచ్చాడు, మీరు ఎన్నిసార్లు చేస్తారు? ప్రతిసారి నువ్వు కావాలని సైకిల్ టైర్ పంచర్ చేసుకోవాలి, కానీ మీరు వాడిని ముద్రించి ఏమైనా చేయండి, నాకు సంబంధం లేదు. కానీ ఇక్కడ మాత్రం దయచేసి వాడిని జడ్జ్ చెయ్యొద్దు. ఎందుకు సార్ అంటే, సార్ మీ పేరు, ఈయన నా దగ్గర పనిచేస్తున్నారు, ఆయన వచ్చి సుధీర్ గారు బాగున్నారా, సారీ అండి మొన్న టైంకి రాలేకపోయానంటే, నువ్వు ఇంతే, నువ్వు ఎప్పుడు టైంకి రావు, మీరు చేసే పనులన్నీ ఇలాగే ఉంటాయి, మీరు ఎప్పుడు ఇంతే అని చెప్పి నేను ఒకసారి ఇలా అన్నాను అనుకోండి, రెండోసారి అరే వీడికి ఎందుకు తెలుసు వెళ్ళి చెప్పాలి, వీడికి అవసరం చెప్పడం, వీడు చెప్పిన దగ్గర నుంచి మళ్ళీ నన్ను కౌంటర్ వేయడం ఎందుకు, అందుకని నాకు చెప్పడం మానేస్తాను. అర్థమవుతుందని చెప్పి జడ్జి చేయడం మానేసి ఖచ్చితంగా పొరపాట్లు చేస్తారు. మీ జీవితంలో ఇక్కడ కూర్చున్న పెద్దవాళ్ళు ఉన్నారు, మనం చిన్నప్పటి నుంచి ఒక్క పొరపాటు చేయకుండా ఇక్కడ కూర్చున్నామా? అర్థమైంది? కానీ ఇక్కడ ఆ 9, 10 అలా అని చెప్పి పెద్ద పొరపాట్లు చేస్తున్నారంటే మాత్రం జాగ్రత్త ఉండాలి. ఫస్ట్ టైం చేస్తున్నాడంటే పొరపాటు, రెండోసారి చేస్తున్నాడంటే ఆ పొరపాటు తెలియక చేస్తున్నాడని చెప్పి అనుకోండి, మూడోసారి అదే మిస్టేక్ చేస్తూ ఉంటే అది మాత్రం తప్పు, అది మాత్రం తప్పు. ఫస్ట్ మీ పిల్లలు పొరపాట్లు చేస్తున్నారా తప్పులు చేస్తున్నారా అర్థం చేసుకోండి నేను చెప్పేది. ఫస్ట్ పొరపాటు చేశారనుకో, ఓ నీకు అలా అనిపించిందా, మామూలుగా ఈరోజు స్కూల్ బంక్ కొట్టాలనిపించింది, వెరీ గుడ్, కానీ స్కూల్ బంక్ కొట్టి ఏదైనా కావాలి నేనే హెల్ప్ చేస్తాను, ప్రొడక్టివ్గా ఏదైనా చేద్దామని చెప్పి ఒక్కసారి ఒక స్టెప్ దిగి చేసిన తర్వాత, ఈరోజు ఏం వేస్ట్ చేశారు అనవసరంగా, స్కూల్కి ఏమైనా పోయి ఉండేది అనవసరంగా, నువ్వు నేను ఇద్దరం కలిసి టైం వేస్ట్ చేశాను, వేస్ట్ అయిపోయింది ఈరోజంతా అని వాడి మైండ్ సెట్కి దిగి నేను కనెక్ట్ అయితే నాతో ఆలోచిస్తాను, ఆలోచించాను. ఫస్ట్ ఒక స్టెప్ ఏంటంటే ఈ రోజు నుంచి మీరు తల్లిదండ్రులుగా కాకుండా ఒక్క స్టెప్ ఫస్ట్ అయితే జడ్జ్ చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు నుంచి వాడు ఏం చెప్పినా, ఏ పనికి మాలిన పని చేసుకొని వచ్చి మీ దగ్గర ఏదైనా చెప్పినా కూడా జడ్జ్ చేయండి. Second most important advice ఇవ్వకండి. ఎప్పుడైనా మీ పిల్లలు ఈ డైలాగ్ వాడారా? ఎన్నిసార్లు చెప్తామా, చాలు ఎన్నిసార్లు చెప్పి చెప్పి నాకు ఎందుకు అని చెప్పి మీరు చెప్పడం మొదలు పెట్టంగానే స్టార్ట్ చేసింది ఆర్కెస్ట్రా ఓకే అని ఎప్పుడైనా ఫీల్ అయ్యారా? మీరు కాదు, వాళ్ళు ఫీల్ అయ్యారు కదా. దయచేసి ఈరోజు నుంచి చెప్పకుండా దీన్ని ఏమంటారంటే ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ అంటారు. Open ended questions. For example Ramaswamy గారు ఉన్నారు. ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ అంటే మీరు క్వశ్చన్స్ అడిగితే వాళ్ళ దగ్గర నుంచి మీరు రాబట్టడానికి ఒక ఇన్వెస్టిగేషన్ చేసినట్టు. అలాగే మళ్ళీ ఇన్వెస్టిగేషన్ సిబిఐ ఆఫీసర్ లా కాదు, చాలా ఫ్రెండ్లీగా. ఫర్ ఎగ్జాంపుల్, మీ పిల్లలు అబద్ధం చెప్పాడు, మీ పిల్లలు అబద్ధం చెప్పాడు. మామూలుగా మనమైతే ఏం చేస్తాం? నాన్న అబద్ధాలు చెప్పకూడదు, అబద్ధాలు చెప్తే వ్యక్తిత్వం చెడిపోతుంది, అబద్ధాలు చెప్పకుండా మంచిగా ఉండాలి, సమాజాన్ని గౌరవిస్తుంది అని చెప్తుంటాం. రేపు చెప్తాను మళ్ళీ అబద్ధం. కానీ అప్పుడు ఏం చేయాలి? ఓ అబద్ధం చెప్పాలి. అవును, ఈ సిచ్యువేషన్లో అబద్ధం చెప్పడం వల్ల నీకు నష్టం జరిగిందా, అబద్ధం చెప్పడం వల్ల లాభం జరిగింది? మన దృష్టిలో ఏంటి నష్టం, వాడి దృష్టిలో ఏంటి లాభం. తప్పించుకున్నాను నేను. ఏ లాభం అనుకుంటున్నావు కదా, కానీ నిజంగా ఇది లాభమా? ఒకసారి ఒక పని చేస్తాను నేను, రేపటి రోజున ఒక ఆఫీస్కి వెళ్ళి, లేకుంటే మన కింద పనిచేసే ఒక ఎంప్లాయీ వాడు ఇలాగే చెప్పాడు, దానివల్ల నాకు 1,00,000 రూపాయలు నష్టం వచ్చింది, దానివల్ల నీకు ఇవ్వాలనుకున్న ఏదైతే ఫండ్ ఉందో దానికి డబ్బులు లేవు, 1,00,000 రూపాయలు నష్టం వచ్చింది. నీ తండ్రిని ఎవడైనా మోసం చేస్తే నీకు ఎలా అనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది అవును కదా. నాకు కూడా వేరే వాళ్ళు మోసం చేస్తే కొద్దిగా బాధ వేస్తుంది, కానీ నా వాళ్ళు మోసం చేస్తే నాకు ఎక్కువ బాధ వేస్తుంది. ఎనీహౌ ఓకే అండి, అర్థమవుతుంది చెప్పింది. అక్కడ పాయింట్ అవుట్ చేయట్లేదు, వేరే ఎగ్జాంపుల్ తీసుకొని వచ్చి కోట్ చేసి ఆ అబ్బాయిని ఆలోచింపచేసే విధంగా చేస్తున్నారు. ఈ రోజు నుంచి పేరెంటింగ్ అంటే ఆలోచనలు ఎలా పెంచాలి, అతని చేత ఆ డైలాగ్స్ ఓపెన్ ఎండెడ్ అంటే నేనేమడిగాను, ఓ అబద్ధం చెప్పాలనుకున్నా, వెరీ గుడ్, నో ప్రాబ్లం, కానీ అబద్ధం చెప్పడం వల్ల లాభం వచ్చిందా నష్టం వచ్చిందని అడిగినప్పుడు ఫస్ట్ అతని మైండ్ సెట్ తెలుసుకున్నాను. ఆ తర్వాత అతను నష్టం అనకుండా లాభం అన్నాడు కాబట్టి అతనికి నిజంగా నష్టం అంటే ఏంటో పరిచయం చేయాలని చెప్పి సీన్ రివర్స్ చేసి నేను ఇలా చేశాను. అర్థమవుతుందని చెప్పాను. నేను ఇక్కడ సోదంతా చెప్పాలి, వాళ్ళ దృష్టిలో సోది అనిపిస్తుంది, మన దృష్టిలో ఏంటి, మనకేం కావాలి, వాడు చేసి తప్పని వాడు రియలైజ్ అవ్వాలి, రియలైజ్ అవ్వడానికి ఏ ఏ మార్గాలు ఎంచుకోవాలి అనే విషయం ఆలోచించాలి. రైట్? ఈ రోజు నుంచి పిల్లల్ని మాత్రం ఇంటర్మీడియట్ దాటేంత వరకు జడ్జి మాత్రం చేయకండి. రెండోది, అడ్వైజులు ఇవ్వకండి. అడ్వైజులు మాత్రం ఇవ్వకండి. అడ్వైజులు ఇవ్వకుండా ఏం చేయాలంటే కూర్చొని మీరు ఏదైతే వాళ్ళలో బిహేవియర్ మార్చాలనుకున్నారో దాన్ని ఆలోచన అనే విత్తనం నాటి వదిలేయండి. అది ఎలా నాటాలంటే కొన్ని క్వశ్చన్స్. రామస్వామి గారు, మీ అబ్బాయి మీకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, మీ అబ్బాయి మీకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. ఇప్పుడు నార్మల్గా వాడు అరే నువ్వు అలా మాట్లాడుతున్నా నాకు బాధేస్తుందిరా అని చెప్పి అని మామూలుగా చెప్పడానికి ఇప్పుడు నేనైతే సిచ్యువేషన్ ఏం మారుస్తానంటే, నాన్న ఒక విషయం చెప్తాను, మీ నాన్నగారంటే నీకు ఇష్టమా లేదని మామూలుగా అడిగాను. ఏమంటాడు? మీకు పాప బాబు? బాబు ఇష్టమే అంటాడు. అవునా? సరే, కానీ మన ఇద్దరం రోడ్డు మీద వెళ్తున్నాం, మన ఇద్దరం రోడ్డు మీద వెళ్తున్నాం, నువ్వు నేను నీ పక్కనే ఉన్నాను. ఎవడో రోడ్డు మీద వచ్చి సడన్ గా నా కాలర్ పట్టుకుంటే పక్కన నా కొడుకుగా నువ్వేం చేస్తావు?
ఏం చేస్తాడు? మీ అబ్బాయిని ఇదే క్వశ్చన్ అంటే మీ అబ్బాయి ఏం సమాధానం చెప్తారు? మీ పిల్లలు ఏం చెప్తారు మీకు తెలుసు, మీ పిల్లల గురించి మీకు బాగా తెలుసు. మీ పిల్లలు అయితే ఏం చెప్తారు? తిరగబడతాం, వాడిని నెట్టేస్తాం, లేకపోతే కొడతాం. అంటే ఎవడో వచ్చి రోడ్డు మీద నా కాలర్ పట్టుకుంటే నీకు అంత కోపం వస్తుంది కదా, నిజంగా నువ్వు గ్రేట్ రా, నిజంగా నువ్వు అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళు పట్టుకుంటే నాకు బాధ వేస్తుందని తెలియదు, కానీ నువ్వు ఎప్పుడైనా నన్ను ఎదిరించి మాట్లాడుతుంటే నాకు ఇంకా గుండెలో బాధేస్తుంది. నేను ఒక్కటే ఎనీహౌ నాకు నువ్వు అంటే ఇష్టం అని చెప్పి వెళ్ళిపోండి, ఇంకేం మాట్లాడలేక. వాడికి ఏం చెప్తున్నా అంటే, రోడ్డు మీద ఎవడో అనామకుడు వచ్చి కాలర్ పట్టుకుంటే మా నాన్నకి ఎంత బాధేస్తుందో నాకు తెలియదు, కానీ నేను ఏదైనా రివర్స్లో అంటే మా నాన్నకి ఎక్కువ బాధేస్తుందని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పి వదిలేయండి. అర్థమవుతుంది చెప్పి ఇండైరెక్ట్గా చెప్పదు. ఇలా ఒక 50 సార్లు ఇండైరెక్ట్ డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్లు చెప్తే 51సారి వాడి ఆలోచనలు ఇది పాయింట్ అవుతా అవుతుంది. అర్థమవుతుంది చెప్పి. ఫస్ట్ ఈరోజు my sincere request, ఏది డైరెక్ట్గా చెప్పొద్దు, ఏది డైరెక్ట్గా చెప్పొద్దు, ఇండైరెక్ట్గా నేర్పించండి, ఇండైరెక్ట్. దాంతోపాటు వీలైతే మీ పిల్లలకి ఇప్పటి నుంచి, నేను ఈ మధ్య చాలా కుటుంబాల్లో వేడుకుంటున్నాను, మీ ఇంట్లో ఇప్పటికీ డబ్బులు ఎక్కడ ఎవరు చూస్తుంటారు? మీ జీవితంలో మీకు అలసిపోవాలి, రిటైర్మెంట్ లేదా మీకు? మీరేం పని చేస్తుంటారు? వ్యవసాయం. నెల ఖర్చులు ఎంత అవుతాయి?
అంటే ఇంట్లో ఖర్చా పొలం
ఇంట్లో ఖర్చు మొత్తం పొలం పనులు వదిలేసి 10-15 వేలు అవుతాయి. నెలకు 10,000 ఇంట్లో మీ మిస్సెస్కి ఇవ్వగలుగుతారు? ఇస్తారు కదా. ఈ రోజు నుంచి ఆ మిస్సెస్కి ఇవ్వకుండా పిల్లలు కూడా తీసుకొచ్చేస్తారు. మొత్తం ఖర్చు అంతా నాకు ఈ రోజు నుంచి బాగా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది లాస్ట్ 3 సెషన్లు చెప్పాను, ఎవరు ఇంప్లిమెంట్ చేశారు నాకు తెలియదు, కానీ ఈ రోజు నుంచి మాత్రం డబ్బుల విలువ ఫస్ట్ తెలియచేయండి. లేకుంటే వాడు ఏం చేస్తాడు తెలుసా? ఈ జనరేషన్ పిల్లలు 10,000 రూపాయల వాచ్ని 10 నిమిషాలు వేసుకుంటూ ఆ 10 నిమిషాలు పని చేయకపోతే వేరే 10 నిమిషాలు ఇంకో వాచ్ కోసం ఎదురు చూస్తే కేటగిరీకి వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు ఫస్ట్ మీరు నేర్పించాల్సింది వస్తువు యొక్క విలువ. మీరు ఎంతమంది ఇప్పటికి బండ్లు వాడుతున్నారు? బైక్ ఎంతకాలం నుంచి?
సరే సరే అన్నారు. వచ్చిన ఫోన్ చేస్తారు.
8 years. ఈ బండి దానికి ముందు మీరు చెడిపోయినప్పుడు ఏం చేస్తారు? కొత్త తీసుకుందాం అని చెప్పి పడేసి వెళ్ళిపోతారా, లేకుంటే రిపేర్ చేస్తారా? ఎన్నిసార్లు మిక్సీ జార్ల దగ్గర నుంచి ఎన్నిసార్లు రిపేర్ చేయించారు మీకే బాగా తెలుసు, అవునా? కానీ ఇప్పుడు వాళ్ళకి అవి ఏమైనా ఉన్నాయి? దయచేసి ఫస్ట్ అయితే మాత్రం ఈ రోజు నుంచి డబ్బు విలువ చెప్పద్దు. అరే నేను ఎంత కష్టపడుతాను తెలుసా, మనం ఎంత కష్టాల నుంచి వచ్చాం చెప్పద్దు. వాటికి తెలిసే విధంగా చేయడానికి మీరు చేయాల్సింది ఈ రోజు నుంచి ప్రతి రూపాయి ఖర్చు వాళ్ళ చేత పెట్టించండి. ఎందుకు ఇది చెప్తున్నా తెలుసా? 9, 10వ తరగతి దాకా ఆయన వాల్యూస్ ఇస్తున్నాడు, నో డౌట్, వాల్యూస్ అంతా బాగుంది. రేపు బయటికి వెళ్ళిన తర్వాత కూడా మీ పిల్లలు ఇంకా అద్భుతంగా కనెక్ట్ అవ్వడానికి మీరు చేయాల్సింది అంటే వాడికి ఫస్ట్ నేర్పించాల్సింది 10వ క్లాస్ డిగ్రీ ఈ చేతిలో పట్టుకున్నంతసేపు పక్కన రైట్ సైడ్లో ఉండాలి తెలుసా, డబ్బు విలువ తెలిసే విధంగా చేయాలి. ఎందుకు సార్ ఇంత దారుణంగా మాట్లాడుతున్నారంటే నేను చెప్తాను.
మొన్న ఈ మధ్య రాజమండ్రికి పిలిచారు. రాజమండ్రికి పిలిస్తే ఒక కేసుకి వెళ్ళాను. 2 ఇన్సిడెంట్లు మీకు ఇంకా మీరు ఊర్లో కూర్చొని సమాజం అంతా ఇదే అని మీరు అనుకుంటుంటే ఆ ఎడ్యుకేషన్ కోసం ఈరోజు ఆయన క్లాస్ కండక్ట్ చేశారు. బయట ఎంత దారుణం ఉందో రెండే రెండు సిచ్యువేషన్ చెప్తాను. 6 నెలల క్రితం నాకు ఫోన్ వచ్చింది, ఇలా పిల్లల క్లాస్ తీసుకోవాలని చెప్పి అన్నారు. సరేలే టాపర్స్ పిలుస్తున్నారని చెప్పి నేను ఎగేసుకొని వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్తే ఆడికి వచ్చి కూర్చొని వాళ్ళు ఏం చెప్పారంటే, 6, 7, 8, 9 ఈ 4 తరగతి విద్యార్థులు సార్ వీళ్ళందరూ, మీరు వచ్చి క్లాస్ తీసుకోండి, కానీ మీకు ఒక విషయం చెప్తాను, వీళ్ళందరినీ నిన్నే పోలీస్ స్టేషన్ నుంచి కౌన్సిలింగ్ ఇప్పించి బయట తీసుకొచ్చాను. అందరూ గాంజాకి, సిగరెట్లకి, మందుకి అలవాటైన బ్యాచ్ వీళ్ళని చెప్పి. ఎవరి గురించి చెప్పారు? 6, 7, 8, 9. ఎంత దారుణం ఉందంటే అంత దారుణం ఉంది. ఇదొక కేసు అయితే, రెండో కేసు రాజమండ్రి. 3 డేస్ బ్యాక్ రాజమండ్రికి వెళ్ళి వస్తాను. ఏంటి అంటే 12 మంది పిల్లలు 9వ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఉన్నారు. అందరూ ఒక బ్యాచ్. వీళ్ళందరికీ ఫ్రెండ్షిప్ ఎలా అయిందో దరిద్రం నాకు తెలియదు, కానీ 9వ తరగతి వాడి డిగ్రీ ఫ్రెండ్షిప్ ఏంటో నాకు తెలియదు. వాడు ఎక్కడో రోడ్డు మీద ఎలా ఫ్రెండ్షిప్ చేసుకున్నారు. వీళ్ళ పని ఏంటంటే రోడ్డు మీద బండ్లు దొంగతనాలు చేసి సెకండ్ హ్యాండ్లో బండి అమ్మేసి వచ్చిన డబ్బులు వీళ్ళు షేర్ చేసుకొని నైట్ 1 గంట దాకా పార్టీలు చేసుకొని ఇంటికి కూడా రాకుండా, ఇది వాళ్ళ బ్యాచ్. సెకండ్ హ్యాండ్లో బండి అమ్మితే వాడికి చేతికి 30,000 కనపడితే వాడి బతికేంటి ఇంకా? అర్థమవుతుందని చెప్పండి. బయట దారుణాలు ఇంతున్నప్పుడు ఫస్ట్ వాడికి తెలియాల్సింది, రేపటి రోజు 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా ఈ డబ్బుని ప్రాపర్గా ఖర్చు పెట్టాలి అనే ప్రాపర్ ఫైనాన్షియల్ లెసన్ మీరు నేర్పించకపోతే పిల్లలు ఎప్పటికీ నేర్చుకోరు. దయచేసి చెప్తున్నాను, రేపటి రోజున మీ పిల్లలు వాడి చెడు సావాసాలు ఎంత దారుణంగా తీసుకుంటారంటే అంత దారుణంగా తీసుకుంటారు.